పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న 2 ఎకరాలను కండ్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నము కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే వెక్కి వెక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక 10 ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక 10 ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. చినిగిన అంగి లాగు వేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచిలో బుక్కులేసుకొని బడికి రోజు పోయినా. చినిగిన అంగి లాగు వేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచిలో బుక్కులేసుకొని బడికి రోజు పోయినా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. అమ్మా నాన్న వాళ్ళ నెత్తురు సత్తుగా సల్లై నన్ను సాధిండ్రు, రెండు చేతుల్లో పొడిచిన పొక్కుల బాధను గుండెల్లో దాచుకుండ్రు. ఏమి ఇచ్చినా మీ రుణము తీర్చలేను నాన్న, ఏమి ఇచ్చినా మీ రుణము తీర్చలేను నాన్న. ఈ బాధలు బందయ్యే రోజు తెస్తనే జన్మనిచ్చిన అమ్మా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా.
కళ్ళకు జారిన కన్నీళ్లతో పాటలెన్నో రాస్తా, కళ్ళకు జారిన కన్నీళ్లతో పాటలెన్నో రాస్తా, మహనీయుల త్యాగాల దారిలో నా గొంతును వినిపిస్తా. అక్షరాల ఉగ్గు పిడికిళ్లకు ఊపిరి పాటవుతా, అక్షరాల ఉగ్గు పిడికిళ్లకు ఊపిరి పాటవుతా, ఈ చీకటి బ్రతుకుల్లో వెలుగుల రాగమై దారులు నేనేస్తా. దానం కోసం ధ్యానము చేసిన శంభూకున్నవుతా, దానము కోసం ధ్యానము చేసిన శంభూకున్నవుతా, చదవమ్మ పాటల్లో పాటను నేనై సెలో జెండాను గుండె కత్తుకుంటా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. పాటమ్మతోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా.